కేవలం రెండు సంవత్సరాలలోనే కోటీశ్వరులు అవ్వచ్చా? మరి ఈ స్టోరీ చూస్తే మీకే అర్థమవుతుంది. ఒకప్పుడు ఒక వ్యక్తి తన యొక్క పాత స్కూటర్ పై రోళ్లపై కన్నద్దాలు అమ్ముకునేవాడు. కానీ అతనికి వచ్చిన ఒక క్రేజీ ఐడియా కేవలం రెండు సంవత్సరాలలోనే కోటీశ్వరునిగా తయారు చేసిందని చెప్పొచ్చు. ఎవరా ఆ పర్సన్ అని ఆలోచిస్తే Abdis Samad అని మనం చెప్పొచ్చు. ఇతను ఢిల్లీ వీధుల్లో door-to-door eyewear అమ్ముతూ రోజువారీ కూలి చేస్తూ రోజు కూడా గడవకపోయేది. మరి అప్పుడు అతను ఒక పెద్ద సమస్యను గుర్తించడం జరిగింది. మన ఇండియాలో ఉన్న యువతకి స్టైలిష్ I glass కావాలని ఆలోచించడం కొనసాగారు. కానీ మంచి గ్లాసెస్ కావాలంటే ధర ఎక్కువ, మరి తక్కువ ధరలో గ్లాసెస్ కావాలంటే అందంగా ఉండేవి కావని గుర్తించాడు. ఆయనకు అక్కడే ఒక కొత్త ఆలోచన పుట్టిందని మనం చెప్పొచ్చు. టూ థౌజండ్ నైన్టీన్ లో తన యొక్క పార్ట్నర్ బెడ్రూమ్ లో చాలా తక్కువ పెట్టుబడితోటే Sam and marshall ప్రారంభించాడని మనం చెప్పొచ్చు. స్టైలిష్ eyewear ని తక్కువ ధరకే అమ్మడం స్టార్ట్ చేశారు. మరి ఎలాంటి పెద్ద యాడ్స్ లేకుండా ఒక ఫ్యాన్ కమ్యూనిటీని క్రియేట్ చేయడం జరిగింది. అది ఎలా అంటే కస్టమర్ మాట్లాడితే క్రియేట్ చేసే బ్రాండ్ గా మార్చడం జరిగింది. మరి ఆయన తయారు చేసింది Style అండ్ అఫోర్డబిలిటీ కలిసిన బ్రాండ్ అని చెప్పొచ్చు. ఇక్కడ అద్భుతం ఫలితం మనం మాట్లాడుకుంటే కొన్ని ఏళ్లలోనే two point five lakhs loyal customers ని సంపాదించుకోవడం జరిగింది. అండ్ ఇయర్లీ మాట్లాడుకుంటే త్రీ ఫిఫ్టీ పర్సెంట్ గ్రోత్ అని మనం చెప్పొచ్చు. పూర్తిగా ఆర్గానిక్ రీచ్ అని మనం చెప్పొచ్చు. ఇప్పుడు ప్రత్యేక సన్ గ్లాస్ రేంజెస్ లో కూడా విడుదల చేస్తున్నారంటే ఆలోచించుకోవాలి. ఈ స్టోరీలో మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే ఒక యువకుడు సింపుల్ సెన్స్ తో ఇండస్ట్రీ రూల్స్ ని మార్చేశాడని గుర్తించుకోవాలి. చివరగా నేను ప్రతి ఫౌండర్స్ కి కూడా చెప్పేది ఏంటంటే, మీ దగ్గర గ్రీట్ ఉన్నా, మీ దగ్గర ఒక కొత్త ఐడియా ఉన్నా, జనాల్లో నిజమైన బ్రాండ్ ని ఐడియాని కనుక మీరు తీసుకొస్తే మీరు కూడా ఒక పరిశ్రమను మార్చవచ్చు అనేది గుర్తించుకోవాలి. సో యువతకు చెప్పేది ఇదే, ఐడియా is more important. ఎక్కడ సమస్య ఉంటే అక్కడే పరిష్కారం వెతుక్కోండి, మీరు మీ జీవితంలో సక్సెస్ అవ్వచ్చు అనేది గుర్తించుకోండి. సో ఇలాంటి more business updates and content మీ ముందుకు రెగ్యులర్గా రావాలంటే నెంబర్ వన్ తెలుగు బిజినెస్ ఛానల్ని ఇప్పుడే ఫాలో చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.